ఆరు మంది గాయపడితే ప్రతి ఒక్కరిని పేరు పేరున పరామర్శిస్తే అందరూ కూడా నలిగిపోయి వంద మంది మీద పడిపోయారు ఎంత ఉండదు ఒక ఆడపొడుచు మీద పడిపోతే పెద్ద ఆవిడి మీద పడిపోతే తమిళనాడు నుంచి వచ్చారు ఎలా ఉందమ్మా మీకంటే కడవలు పాత్రికా అయ్యా కడవలు వెళ్ళి ఎడుతున్నావు దేవుడు బయటికి తీసుకొచ్చాడు మమ్మల్ని అంటా ఉన్నా ఎంత పెద్ద మనసుతోటి సరిగ్గా చూసుకోలేదయ్యా మమ్మల్ని కానీ ఏం చేస్తాం మా కర్మిలా కాలిందని అది దేశం తాలూకు దౌర్భాగ్యం ప్రజలు ఇంత బాధ్యత నలి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చెప్పారంటే నాకు కన్నీళ్ళు వచ్చినాయి నాకు నిన్న కరిగిపోయాను నేను వీళ్ళ క్షమాపణలు చెప్పదు ఇంకెవరి క్షమాపణలు చెప్తాం ఏఈవో కానీ ఏఈవో వెంకయ్య చౌదరి గారు కానీ ఈవో శ్యామలరావు గారు కానీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ టీటీడీ బోర్డు సభ్యులు పాలక మండల సభ్యులందరూ కానీ మీరందరూ వచ్చి ఒక్కొక్క వ్యక్తి గురించి కథ అప్పుడు మీకు బాధ అర్థమవుతుంది క్షమాపణలు చెప్పండి మీరు క్షమాపణలు చెప్పి తీరాలి వేరే దారి లేదు సంక్రాంతి చాలా అద్భుతంగా జరుపుకుందాం ఊరంతా పందిరేద్దాం అనుకున్నాం కానీ స్కూల్ వరకే పరిమితం చేసాం నిన్న తిరుమలలో జరిగిన సంఘటన కొంచెం బాధ కలిగించింది అందువల్ల అందరూ డాంపెన్ స్పిరిట్స్ తోటి ఇలాంటి కష్ట సమయంలో కొంచెం అందరం కొంచెం మెత్తగా దీన్ని కొంచెం తక్కువ దీన్ని స్థాయి తక్కువగా చేద్దామని నాకు సలహా ఇచ్చారు కానీ వచ్చే సంవత్సరం చాలా ఘనం ఘనంగా జరుపుకుంది కుదిరితే ఈ దసరా బాగజాతం